Varsha Ongole Bulls.
మంచి కాంపిటీషన్ చేత అండి. రెండు పనుల విభాగంలో లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు గ్రామం రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ రెండవ జత వారు బయలుదేరారు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాల. చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెంతుల గ్రామం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా ఉండాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత.
ఐదో జత వారు బయలుదేరావాల. కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారు. మీరు ఈడ వచ్చి ఎద్దులు కట్టుకోవాలా. లారీ కాడ ఎద్దులు కడితే బండ్లు అడ్డం ఉన్నాయి మీరు.
Varsha Ongole Bulls.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా మంచి కాంపిటీషన్ జత. ఐదవ జత వారు బయలుదేరావాల. కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలి. చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెందుర్ల గ్రామం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరాల. కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాల. వదిరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెందుర్ల గ్రామం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. తదుపరి డ్రాలో ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు అప్పనపల్లి తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. అక్కనపల్లి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
అనంతపురం జిల్లా
ఐదవ జత వరన మీరు ఎద్దులు తెచ్చిన కట్టుకోవాలా, మీరు బండ్లకాడ కట్టుకున్నారంటే మీరు నా దగ్గరకు వచ్చి బైకులు తీయాలంటే ఎవరు తీయరు, ముందుగానే తెలియజేస్తున్నాను నేను.
అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో ఉన్నాయి ఎడ్ల పోటీలు.
సమయం ఐదు నిమిషములు అన్న రాండన్న ఐదో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆ ప్రకాశం జిల్లా నుంచి కూడా రావడం జరిగింది. మరి తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాల. ఐదో జత కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. ఆరో జత వారు సిద్ధంగా ఉండాల. చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెంతుర్ల గ్రామం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు అక్కనపల్లి గ్రామం తాడపత్రి మండలం అనంతపురం జిల్లా వారు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఆ ఆహాహాహా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ధర్మవరం తిమ్మయ్య గారు ఓవదేవరపండి అండ్ కంబైండ్ సుస్మిత గారు మారెల్ల తగ్గిల మండలం కర్నూలు జిల్లా వారి జత కన్నా పదకొండవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక్లు విజిల్స్ బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులరా కేకలు రావాలా? సమయం రెండు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి ఒక్క జత మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్న ఐదవ జత వారు కైపా పావని కుమార్ గారు ఆకమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారన్న బయలుదేరావాల. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. ఎన్నికలంగా మంచి మహాన్ మేధావులు ఉన్నారు. మరి చివరి సెకండ్ వరకు పోరాడాలా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అన్న కర్ర రెడీగా ఉండాల. ఈ రౌండ్ లో నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఇరవై వేల రూపాయల కట్ట కట్ట బొల్లికొండ రంగస్వామి దాని కట్ట మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టే క్లాస్ కొట్టాల. సమయం ముప్పై సెకండ్లు.
బుల్స్ లవర్ బోరెడ్డి కేశవరెడ్డి వస్తున్నాయండి న్యూ కేటగిరీ విభాగానికి.
అన్న ఐదో జత వారన్నా బయలుదేరావాలా? లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, వందల పదకొండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.